జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై హింద్.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్వాతంత్రోద్యమంలో ఆజాద్ హింద్ ఫౌజ్ను ఏర్పాటు చేసి బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన ధీశాలి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారు. అలాంటి సుభాష్ చంద్రబోస్ గారి జీవితాలను, ధైర్యాన్ని, ఆదర్శాన్ని, నాయకత్వాన్ని ఈనాటి యువతరం స్ఫూర్తిగా తీసుకొని సమాజ బాధ్యతలో, దేశాభివృద్ధిలో యువతరం భాగస్వాములు కావాలని కోరుకుంటూ సూర్యాపేట పూర్వ విద్యార్థి మిత్రమండలి తరఫున వారికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి యొక్క నాయకత్వాన్ని ఈనాటి యువతరం అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాం.
పిత సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన మరి కార్యక్రమాన్ని తిలకిస్తున్న పట్టణవాసులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సూర్యాపేట పూర్వ విద్యార్థి మిత్రమండలి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జయంతి కార్యక్రమాలు మరి చాలా నిశ్చయంగా అద్భుతంగా జరుగుతున్నవి. ఈ సుభాష్ చంద్రబోసు ఒరిస్సా రాష్ట్రంలో కటక్లో 1897 సంవత్సరంలో జన్మించి ఆ రోజుల్లోనే ఐఏఎస్ ఉన్నతమైన చదువులు చదివాడు. మరి అంతటి ఉన్నతమైన చదువులు వదిలిపెట్టి కూడా బ్రిటిష్ ముష్కరుల గుండెల్లో రైలు పరిగెత్తించి 1942లో ఆజాద్ హింద్ ఫౌజ్ ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి మరి 1943వ సంవత్సరంలోనే మరి నికోబార్ దీవులను జపాన్ వాళ్ళు అప్పగిస్తే ఈ నేషనల్ ఆర్మీతోని మరి బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించిండు. మరి అదేవిధంగా చరిత్రను చదివితే 1857 సంవత్సరం స్వాతంత్ర సంగ్రామం అయితేంది, మరి ఇప్పుడు ఆజాద్ హింద్ ఫౌజ్ ఉద్యమాలు అయితేనేమి, భగత్ సింగ్ వీళ్ళు, వీరపాండ్య కట్టబొమ్మన, అల్లూరి సీతారామరాజు వగైరా వగైరా విప్లవీరుల యొక్క ఉద్యమాలతోని గడగడలాడించిన బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోయారు అనేది నిజమైన నికార్సైన నిజము. అది దీన్ని తాత్సారం చేసి అనేక మంది దీన్ని 200 సంవత్సరాలుగా ఈ బ్రిటిష్ పరిపాలన కొనసాగించడానికి ఈ దేశ ద్రోహులు కొంతమంది ఇక్కడ ఉన్నారు. మరి ఇప్పుడు రేపు ఇవాళ 23వ తారీఖు, రేపు ఎల్లుండో గణతంత్ర దినోత్సవం జరిపితే అక్కడ ఒకటే ఒక ఫోటో ఉంటుంది, ఒక్కటే ఒక ఫోటో, ఇక ఉండవు, సుభాష్ చంద్రబోస్ ఉండడు, ఇంకా వగైరా వగైరా ఉండదు. అంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన నల్ల వాళ్ళ మీద పోరాటం చేయాల్సిన ఇవాళ ఈ దోపిడీ వ్యవస్థ మీద ఇవాళ మరి మనందరం కూడా సుభాష్ చంద్రబోస్ వారసులం. ఇక్కడ ఆయన యొక్క ఆశయాన్ని నెరవేర్చడం కోసం మనం ఇక్కడ నిలబడి ఉన్నాము. ఈ దేశానికి వీళ్ళకు మొక్కబొంది ఆయనకు మరణం లేదు, మృత్యుంజయుడు. అలాంటి వారు మనందరికీ నెరవేర్చడానికి కంకణం కట్టుకోవాలని భారతమాత విముక్తికి పోరాడిన అభిషేక్ కిషోర్ మన సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై జవాన్, జై జవాన్, జై హింద్. ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్, ఇంకిలాబ్.